నెల్లూరు నగరం అభివృద్ధి పదంలో దూసుకుపోతోంది. నగరమంతా అభివృద్ధి జరుగుతోంది. పడారుపల్లి సుందరయ్య కాలనీలో తాగునీరు లేక ప్రజలు రోడ్డెక్కాల్సిన పరిస్థితి ఏర్పడింది. మెగా కంపెనీ ద్వారా ప్రతి ఇంటికి కుళాయి అన్నారు. పడారుపల్లిలో తాగునీరు అందటం లేదు. మున్సిపల్ అధికారులు కమిషనర్ చేసిన పనులకు బిల్లులు చేసుకోవడంతోనే వీరికి సమయం సరిపోతున్నట్టుంది. ఇక్కడ తాగేందుకు నీరు లేదు మహాప్రభు అంటుంటే మున్సిపల్ అధికారులపై మెగా కంపెనీ, మెగా కంపెనీపై మున్సిపల్ అధికారులు చెబుతున్నారు. ఓవర్ హెడ్ ట్యాంక్ సరిగా నిండక సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రజలు రోడ్డెక్కాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇరవై మూడు, ఇరవై నాలుగు డివిజన్లలో మంచినీటి సమస్య పరిష్కరించాలని, మెగా వారి ద్వారా అందిస్తున్న నీరు సక్రమంగా ఇవ్వాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సుందరయ్య కాలనీ సచివాలయం వద్ద సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ రూరల్ కార్యదర్శి Konda Prasad, C P M party secretary K Suresh, C P M party మాజీ రూరల్ కమిటీ సభ్యులు వీర్ల శ్రీనివాసులు, పార్టీ సభ్యులు కె సుబ్బారావు, అభిషేక్, చింతల మల్లికార్జున, వెంకమ్మ, హబీబ్, జనాల పాల్గొన్నారు.
మెగా వాళ్ళు ప్రాజెక్ట్ తీసుకుని రెండేళ్లు అవుతున్నా ఇప్పటికీ ఈ నీటి సమస్య పరిష్కారం కావటం లేదు. ట్యాంకులు కట్టారు, ఇంటింటికి బ్లూ పైపులు వేసారు, తీరా చూసి పైపులు చూసుకుని తప్ప నీళ్లు రావడం లే. ఎండాకాలం స్టార్ట్ అయిన సంగతి అందరూ తెలుసు. ఈ రోజు నీళ్ల సమస్య ఎంత తీవ్రంగా ఉందో చెప్పలేని పరిస్థితి. కాబట్టి వెంటనే మెగా వాళ్ళు ఈ నీళ్లు ఎందుకు రావట్లేదు అనే విషయం పరిశీలించమని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. రెండోది, కింద ఫిట్టర్లని వాళ్ళ ఆపరేటర్లు అడిగితే ట్యాంకీలు ఏ రోజు కూడా ఇప్పటికీ గత రెండు సంవత్సరాల నుంచి ఫుల్ కావడం లేదు. మేము అడిగితే ఒకరి ముందు ఒకరు వాయిదాలు వేసుకున్నారు. మేము అధికారులు చెప్పాం, ఈ చెప్పాం శాసగిరికి, ఈ ప్రసాదరావు చెప్పాం, వంశీ ఏఈ చెప్పాం. వాళ్ళు అదంటారు ఇదంటారు తప్ప నీటి సమస్య పరిష్కారం కావడంలా. గట్టిగా మాట్లాడితే ట్యాంకర్లు పంపిస్తా ఉంటారు. ట్యాంకర్ల ద్వారా ఎంతమందికి ఇస్తారు, ఎన్ని రోజులు ఇస్తారని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఎనిమిది వందల యాభై కోట్లు పెట్టి కట్టిన మెగా ప్రాజెక్టు ఏమైంది, నీళ్లు ఇంత గీలేకపోతున్నారు, సమాధానం చెప్పని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
ఎందుకంటే సిడి బ్లాక్ కానీ, సి బ్లాక్ కానీ, అంబేద్కర్ నగర్ కానీ, జాషువా నగర్ లో కానీ, ఏబీ బ్లాక్ సంబంధించి అట్లాగే చలపతి నగర్ కానీ, పడారపల్లి కానీ ఈ ప్రాంతం మొత్తం కూడా మంచినీళ్లు రాక కుళాయిల ద్వారా దాదాపు రెండు సంవత్సరాల నుంచి తీవ్రమైనటువంటి సమస్య ఉంది. ఈ సమస్య అనేక దఫాలు మున్సిపల్ కార్పొరేషన్ అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. అట్లాగే జిల్లా కలెక్టర్ కూడా తీసుకెళ్లడం జరిగింది. అయితే ఏది ఏమైనా కానీ రెండు సంవత్సరాల నుంచి ఈ మెగా కంపెనీ వీళ్ళు అగ్రిమెంట్ తీసుకునేంత వరకు వాళ్ళ యొక్క దానికే వాటర్ ని వాడుకునేటువంటి పరిస్థితి అవపడతా ఉంది. ఏది ఏమైనా కానీ ఫుల్ ట్యాంక్ చేసి సిడి బ్లాక్ కి అట్లాగే ఏబీ బ్లాక్ సంబంధించినటువంటి ఒక ఫుల్ ట్యాంక్ వదిలితే తప్ప నీళ్లు వాళ్ళకి సక్రమంగా వచ్చే పరిస్థితి లేదు. టాల్ ట్యాంక్ అట్లాగే ముప్పై శాతం ఉన్నటువంటి ట్యాంక్ లో ఉన్న నీళ్లు వదిలితే వాళ్ళకి సాలిజాలినటువంటి నీళ్లు చాలా ఇబ్బందులు, ఈ కుటుంబాలు నీళ్లు రాక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఏది ఏమైనా కానీ సచివాలయం నందు ఈ రోజు ఖాళీ బిందెలతో ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు వచ్చి ఈ యొక్క నిరసన కార్యక్రమం సిపిఎం పార్టీ పిలుపు మేరకు ఈ కార్యక్రమం చేస్తా ఉన్నారు. మున్సిపల్ అధికారులు గాని, అట్లాగే సచివాలయం సిబ్బంది గాని ఈ యొక్క మంచినీటి సమస్యని కార్పొరేషన్ అధికారుల దృష్టికి తీసుకెళ్లి వాళ్ళకి నీళ్లు సక్రమంగా అందించలేనటువంటి ఎడల ట్యాంకర్ల ద్వారా ప్రతిరోజు వాటర్ ని అందించాలని చెప్పి, అట్లాగే జిల్లా కలెక్టర్ వెంటనే స్పందించి యుద్ధ ప్రాతిపదికన మంచినీటి సమస్యని పరిష్కారం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.